Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈజీగా తయారయ్యే lemon rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, పోపుకు కావాల్సిన మిర్చి అండ్ దినుసులు అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, గ్రౌండ్ నట్స్, ఇంకా లాస్ట్లో పసుపు యాడ్ చేసుకుంటామండి. ఇంకా టూ లెమన్స్ కట్ చేసి పెట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఉంచుకోవాలి. ఇంకా రైస్. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి లెమన్ రైస్కి. అదిగోండి, కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మిర్చి వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. గ్రౌండ్ నట్స్, చిల్లీస్ వేసుకోవాలి. ఇంకా కరివేపాకు కొంచెం వేయించుకోవాలి దోరగా. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఈజీ ఈజీ ఈజీగా టూ మినిట్స్లో రెడీ అయ్యే lemon rice. ఇంకా ఈ పోపు మొత్తాన్ని మనం రైస్లో యాడ్ చేసుకోవాలండి. పోపు మొత్తాన్ని రైస్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెమన్ జ్యూస్ని వేసేసుకోవాలండి. ఇంకా కలుపుకోవాలి బాగా. చేత్తో కలుపుకుంటే బాగా కలిసిద్ది అనమాట.
అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే lemon rice ready. Please like and share my video and subscribe my channel. Thank you watching my video.